ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ద్విజ బృంద నిషేవిత అనే నామానికి ద్విజుల చేత సేవించబడే తల్లి అని అర్థం. ద్విజులు అంటే రెండవ జన్మ ఎత్తిన వాళ్ళు అని. రెండవ జన్మ అంటే గాయత్రి మంత్రము తీసుకున్నటువంటి వాళ్ళు ద్విజులు అంటారు. వాళ్ళ చేత సేవించబడే తల్లి. గాయత్రి మంత్రము అంటే తరింపచేసేది. గాయత్రి మంత్రములో 24 అక్షరములు ఉన్నవి. 24 అక్షరములు 24 దేవతల స్వరూపము. ఆ మంత్రమును ఎవరైతే చక్కగా నిష్టగా రోజు తీసుకున్నటువంటి వాళ్ళు చేస్తారో వాళ్ళకి సర్వశక్తి త్వం వస్తుంది, ప్రకాశంగా వెలుగుతూ ఉంటారు. ఆ గాయత్రి మాత వాళ్లకు సకల ఐశ్వర్యాలను ఇస్తుంది. గాయత్రి మాత సర్వశక్తి సంపన్నురాలు. ఆ మాతను తలచిన వారు సర్వశక్తి సంపన్నులే అవుతారు. ఆ మాత స్వరూపము శ్రీ మాత లలితామాత. ఆ తల్లి ఎన్ని రూపాలతో సేవింపబడుతోందో మనకి ఈ నామాల వల్ల తెలుస్తోంది. ఆ లలితామాత యొక్క స్వరూపాలే ఇవన్నీ కూడా. అనేక అనేక స్వరూపాలను దాల్చి అనేక స్వరూపాలు అనేక మందితో సేవించబడుతోంది ఆ తల్లి. అందుకే ఆ తల్లిని ద్విజ బృంద నిషేవిత అన్నారు. ద్విజ బృంద నిషేవిత అయిన తల్లికి మంగళం పడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.